అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుడిని అయితే కోరుకుంటున్నాను. నా వీడియోస్ చాలా మటుకి బాగా రీచ్ అవుతున్నాయండి. వాయిస్ ఇస్తే రీచ్ అవ్వమో ఏంటో అనుకున్నాను, కానీ దేవుడి దయ వల్ల బాగానే రీచ్ అవుతున్నాయి. అందరూ బాగా చూస్తున్నారు, లైక్స్ కూడా బాగా ఇస్తున్నారండి. ఇక్కడ పిండి వంటలు చేస్తున్నాం కదా, దీనికోసం మాట్లాడుకోవచ్చు. ఈ పిండి వంటలు ఏంటి, ఎందుకు చేస్తున్నాం, ఏమైనా విశేషం ఉందా ఏంటి అని మీరు అందరూ మనసులో అనుకోవచ్చు. ఇక్కడ సెలబ్రిటీ చూపిస్తున్నాను కదండి, అమ్మవారికి ఆషాఢ బోనం అయితే ఇస్తున్నామండి. మొట్టమొదటిసారిగా మా ఏరియా నుంచి మా గ్రామ దేవత తల్లికి, ఆ సత్తెమ్మ తల్లికి మేము ఆషాఢ బోనం అయితే ఇస్తున్నామండి. చాలా ఆనందంగా అనిపించింది. ఆ పనుల్లో పాలు పాల్గొనటం కూడా ఇంకా ఇంకా ఆనందంగా అనిపించింది. ఇంకా సలివిడి, వడపప్పు, పానకం ఇంకా అన్నీ చేసేసి పక్కన పెట్టేసామండి. పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా ఇక్కడ చూసారు కదండి, అమ్మవారికి పాదాలు అయితే చేయాలని నాకు అనిపించింది. చిన్న థాట్ అనిపించింది అన్నమాట, అసలు చేద్దామా వద్దా అన్నట్టుగా. ఇంకా నాకు ఒకసారి అనిపించింది ఇంకా చేసేయాలన్నమాట ఏదైనా అని. ఇంకా పసుపు ముద్ద అవి చేసుకొని మా అబ్బాయికి చెప్పానమాట, కొద్దిగా చేస్తావా, కిందకి వెళ్తున్నాను, కొద్దిగా అమ్మవారికి బూర్లు పిండి కలిపే పని ఉందంటే నేను చేస్తాను వెళ్ళమ్మా అన్నాడండి. మా తోటికోడలు గారు అమ్మాయిని మా అబ్బాయి కలిపి ఇద్దరూ కలిపండి చాలా బాగా చేశారండి. నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఈ పాదాలు చేసిన వెంటనే అండమాన్లో మా ఫ్రెండ్ ఉందండి, తనకైతే పెట్టాను. తను ఉదయం లేసంట ఈ పాదాలను చూసి నిజంగా దేవుడి పాదాలని అనుకుందంటండి. తన అనుకున్న పని అనుకున్నట్టు అయిందని, నేను దండం పెట్టుకోగానే అవ్విందని నమస్కారం చేసుకోనని చెప్పిందండి. ఇంకా హ్యాపీగా అనిపించింది అనమాట అండి. ఇక్కడైతే ఇంకా పిన్ని గారు వాళ్ళు బూర్లు వేశారండి. పులిహోరకేమో అన్నం అంతా రైస్ అంతా ఆరబెట్టేసాము, చల్లబరిచాం. ఇక్కడ నేను పాదాలు తీసుకొచ్చాను కదా, ఇంకా బావగారికి ఆనందం తట్టుకోలేకపోయారండి. అమ్మో మా సత్తెమ్మ తల్లి కదిరి వచ్చింది మా ఇంటికి అన్న ఆనందం కలిగిందండి వాళ్ళకి. ఇంక బావగారు కరెక్ట్గా పూజ చేసుకుంటున్నారండి. ఆ టైంలో అక్క గబగబా వెళ్ళిపోయి పీటకి పసుపు కుంకుమ అవి రాసేసి ఇంకా అమ్మవారికి పూజ అయితే చేసేయాలనేసి పువ్వులు అవి పెడుతున్నారండి బావగారు. నాకు చాలా ఆనందం అనిపించిందండి. మనం ఏదన్నా అనుకుని మనసు పెట్టి చేస్తే ఎంతటి పని అయినా కూడా సులువుగా అవుతుందని నాకు అప్పుడు అనిపించింది అనమాట. నలుగురం కలిసి పని చేస్తున్నాం కదండి, అసలు అలసట అనేది ఏమీ తెలియట్లేదు నిజంగానే. దాంట్లో అమ్మవారికి ఇంకా ఆనందంగా చెయ్యాలని, ఇంకా మించి మించి చేయాలని ఇంకా బాగా కోరిక అనిపించింది అనమాట అండి. ఆ అమ్మవారి దగ్గరుండి ప్రతి వస్తువు తనకు కావలసినట్టుగా మా చేత అందరి చేత కూడా బాగా చేయించుకున్నారండి. నాకైతే మొదటిసారి చేయటం వల్ల ఎప్పుడు తెలియక చాలా ఆనందం అనిపించింది. దీని తర్వాత నెక్స్ట్ వీడియో కంటిన్యూ ఉంటుందండి, ఒకసారి అయితే చూడండి, మర్చిపోవద్దు. మేము ఆషాఢ బోనం ఎలా చేసాము, అమ్మవారికి ఏమేమి పట్టుకెళ్ళాము అన్నీ కూడా ఉంటాయండి ఇంకా అని వీడియోస్లోని. మీరు మర్చిపోకుండా నా వీడియోస్ చూడండి, నన్ను ఇంకా ఎంకరేజ్ చేయండి ప్లీజ్, అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇంతగిలాగా వాయిస్ మాట్లాడటమే నాకు రాదు, కానీ అయినా కూడా మాట్లాడుతున్నాను. ఇంకా మీరందరూ నాకు సపోర్ట్గా ఉన్నారనే ధైర్యంతోటేనండి. పెద్ద వీడియోస్ పెట్టాలంటే నాకు ఫస్ట్లో తెలియలేదు అసలు. ఈ చిన్న వీడియోస్తోనే ఇలా కంటిన్యూ చేసేసాను. వాచ్ అవర్స్ అసలు అవ్వలేదు సంవత్సరం అయిపోయినా కూడా.
ఇంకా పెద్ద వీడియోస్ పెడితే మంచిగా రీచ్ అవుతానని నా ఉద్దేశం ఉద్దేశం కాదండి, అది అందరూ చెప్పిన మాట. ఇక్కడి నుంచి అన్ని పెద్ద వీడియోస్ కూడా పెడతాను, మీరు అందరూ చూడండి. ఇంకా ఇక్కడైతే బావగారు ఇంకా అమ్మవారికి నైవేద్యం చెల్లిస్తున్నారండి. హారతి ఇస్తున్నారు. దీప ధూప నైవేద్యాలతోటి అమ్మవారిని హారతి ఇచ్చండి, అమ్మవారికి నైవేద్యం పెట్టి సమర్పించారు. నాకు చాలా ఆనందంగా ఉందండి. చెప్పాను కదా నెక్స్ట్ వీడియో ఉంటుందని, నెక్స్ట్ వీడియో కూడా చూడండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికైతే నేను చూస్తానండి, మంచి మంచి వీడియోలు. చాలా హ్యాపీగా ఉందండి అసలు అమ్మవారిని మేము దగ్గరుండి సారి పెడుతున్నందుకు. లైక్ చేయండి.